కులగణన నిర్ణయం చరిత్రాత్మకమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్. కృష్ణయ్య అన్నారు. దశాబ్దాల పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం కులగణనకు నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో 96 బీసీ సంఘాల ప్రతినిధులు, బీసీ మేధావులు, సామాజికవేత్తల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్. కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కులాల జాబితాల పునర్విభజనకు, శాతాలను శాస్త్రీయంగా తేల్చేందుకు కులగణన అవసరమని కృష్ణయ్య అన్నారు. రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పార్టీలు, ప్రభుత్వాలు మా మాటలు మా వల్ల అయింది కాదు, బీసీ ప్రజల ఉద్యమాల వల్ల అయింది. ఢిల్లీలో వందల సార్లు ధర్నా చేశాం, ఇక్కడ వందల సార్లు ధర్నా చేశాం. 60 ఏళ్లలో ఎవరు చేయలేకపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దమ్మున్న నాయకుడు. ఆయన మా వాళ్ళ వీళ్ళ లేక ఉద్యమాలు చేయొద్దు అన్నాడు. గడబడి కరో జాదా కరో కైసా కర్తే జాట్స్ కైసా కరే హర్యానా మే వైసా కర్నా అంటాని అందరి ముంగట చెప్తాడు.